Janasena పార్టీలో క్రియాశీలక సభ్యత్వం ఉన్న ప్రతి సభ్యునికి అండగా ఉండేందుకు janasena party అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాద బీమా సౌకర్యం కల్పించారని రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ అన్నారు. దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా janasena party కార్యకర్తలకు పూర్తి భరోసానిస్తుందని తెలిపారు. క్రియాశీలక సభ్యత్వం తీసుకుని ప్రమాదానికి గురైన ఆరుగురికి రెండు లక్షల బీమా చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
వారికి ప్రమాద బీమా అనే బీమా పథకాన్ని వర్తింపజేస్తా ఉన్నాం. చనిపోయినట్టయితే ఐదు లక్షలు, యాక్సిడెంట్ వల్ల అంగవైకల్యం వచ్చినట్టయితే అంగవైకల్యంకు ఉండే గ్రావిటీని బట్టి కూడా మేము ఆ అమౌంట్ని ఫిక్స్ చేసి వారికి చెక్కుల రూపంలో అందజేయటం జరుగుతుంది. పది నుంచి పదిహేను చెక్కులు మనం పంపిణీ చేసిన పరిస్థితి కనపడతా ఉంది. దీనివల్ల లబ్ధి పొందుతున్న పేద కుటుంబాలు మనం చూస్తూ ఉన్నాం. ఐదు లక్షలు లేకపోతే దానికంటే తక్కువ యాభై అరవై వేల రూపాయలు ఈ అంగవైకల్యం వల్ల ఇచ్చిన చెక్కులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అందరూ కూడా వాడుకోవాలని చెప్పి ఆ సభ్యులందరికీ కూడా ఎవరైతే నమోదు కాబడుతున్నారో వారందరికీ కూడా ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలని కూడా నేను.